లో పార్టిసిపేట్ చేసి తన టాలెంట్కి ప్రజల్లో ఏమాత్రం క్రేజ్ తగ్గలేదని ప్రూవ్ చేసుకుని 90s web సిరీస్లో తనలోని నటుడి పదునెంతో మరోసారి చూపించారు.
ఈ నెల మీ అక్క గృహప్రవేశం ఉందా? ఏదో ఒక గిఫ్ట్ ఇయ్యాలి కదా. చీటీ డబ్బులు ఈ నెల కట్టాలి. ఇంకా చిన్నోనికి సైకిల్ కొనాలి.
ఇప్పుడు కోర్టు మూవీతో కెరీర్లోనే మరొక విలక్షణ పాత్రతో మన ముందుకు వస్తున్నారు.
సార్, నా పేరు షణ్ముఖ్ రెడ్డి. మేము వైజాగ్ నుంచి మాట్లాడుతున్నాం. మాదొక కేసు గురించి మోహన్ రావు గారితో మాట్లాడాలి.
సరే, ఇప్పటికైనా కలుస్తావా?
కలుస్తా, టైం వచ్చినప్పుడు.
మీరు శుక్రవారం సాయంత్రం వచ్చేయండి. ఎలాగో సాటర్డే సండే కోర్ట్ హాలిడే కాబట్టి సార్ మీతో డీటెయిల్గా మాట్లాడతారు.
అయితే మేము శుక్రవారం వచ్చి ఫోన్ చేస్తాం sir.
Okay.
Wishing you more success to versatile actor Sivaji garu.
My dear audience, ఈరోజు కోర్టులో మీ అందరి సమక్షంలో కొన్ని కేసులు నేను వాదించాలనుకుంటున్నాను. అందుకని మంగపతి గారు అనుమానితుడు, అతన్ని ఒకసారి బోన్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మంగపతి అనగానే లేచేశారు చూసారా, మా శివాజీ గారి గొప్పతనం అదే, క్యారెక్టర్లోనే ఉండిపోయారు ఆయన. ఆయన్ని ఒకసారి బోన్లోకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎస్, ఇదేంటంటే రోజు అలవాటు ఉన్న పనిలాగా వచ్చి నిల్చున్నారు మీరు నేను పిలవగానే. అంటే రోజు అంటే షూటింగ్ చేసి చేసి అలవాటు అయిపోయినట్టుంది కదా. ఓకే, మీ పేరు మంగపతి. నిన్న రాత్రి మీరు పెరుగన్నం తిన్నారు, అవునా కదా చెప్పండి?
అన్నీ మీరే చెబుతున్నారు, చెప్పండి.
అంటే అడుగుతున్నాను నేను.
మీరు అడిగితే నా ఆన్సర్ కూడా మీరే చెప్తారు.
ఓకే, ఈరోజు మీరు 9:30కి ఫ్లైట్ ఎక్కడానికి వెళ్ళిపోతున్నారు, కరెక్టా?
రాంగ్, 9 గంటలకే,
అరగంట ముందు వెళ్తున్నారు అంతే కదా?
అరగంట టైంకి వెళ్తున్నా.
మంగపతి గారు, నేను అడిగినటువంటి ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పండి. మీ మీద ఒక కేసు నమోదైంది. ప్రియదర్శి మీ మీద ఒక కేసు వేద్దాం అనుకుంటున్నాడు. దర్శి కూడా ఈ సంగతి తెలుసో లేదో తెలియదు, కానీ ఈ సినిమాలో హీరో ప్రియదర్శినో హర్ష్ రోషనో కాదు, మంగపతి అనేటువంటి నేను అని మీరు అంటున్నారు అని ఒక అపవాదు. ఇది ఎంతవరకు నిజం?
14th మీకే తెలుస్తుంది.
అంటే మీరు చెప్పకనే చెప్తున్నారా మీరే ఇందులో హీరో అని?
ఈ సినిమాకి హీరో నాని గారండి, గుర్తుపెట్టుకోండి. నేనేం కాదు.
ఈ సినిమాకి ప్రొడ్యూసర్ కదా నాని గారు, హీరో ఎలా అయ్యారు? ఆల్రెడీ ఆయన హిట్ ప్యారడైజ్ చేస్తున్నారు. మీరు మేము అడిగినటువంటి ప్రశ్నకి సూటిగా సమాధానం చెప్పడం లేదు. మంగపతి గారు,
నాకు ఎప్పుడు అడ్డదిడ్డంగా మాట్లాడటం రాదు, స్ట్రైట్గా మాట్లాడటమే నాకు వచ్చు.
అర్థమైంది.
మీరు కొంచెం గ్యాప్ ఇస్తే నేను ఏదో ఒకటి మాట్లాడి వెళ్ళిపోతా.
లేదు, మీరు మాట్లాడాలంటే సెంటర్ స్టేజ్కి వెళ్ళాలి. ఇక్కడ మాత్రం మేము అడిగిన ప్రశ్నలకి మాత్రమే సమాధానం చెప్పాలి.
Thank you.
Thank you నా మంగపతి గారు. ఓకే, రండి రండి. శివాజీ గారు, ఎస్ చెప్పండి. సో కంగ్రాచులేషన్స్ అండి, సూపర్ క్యారెక్టర్ పోర్ట్రే చేశారు. మీ వల్లే కొన్ని సెక్షన్స్ జనాలకి తెలియబోతున్నాయని అర్థమవుతుంది మాకు. మీరేం చెప్పాలనుకుంటున్నారు?
అందరికీ నమస్కారం అండి.
ఈ సందర్భంగా నేను మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నా లైఫ్లో బూచమ్మ బూచోడు అనేది ఒక 13 years back నేను చేసిన సినిమా. అదే ఆ సినిమా తర్వాత అది డీసెంట్గా నడిచిన సినిమా. ఆ సినిమా తర్వాత గ్యాప్ తీసుకున్నా లేదు, తీసుకోవాలని లేదు, తీసుకొని వెళ్ళింది లేదు. ఎందుకో అలా బయటకు వెళ్ళిపోయాను. ఆంధ్రప్రదేశ్ సమాజం ఏదో తెలియని ఒక, అంటే నా మనసుకు దగ్గరగా ఉండే కొన్ని విషయాల మీద నాకు అమితమైన ప్రేమ ఉండి నేను పక్కకి వెళ్ళిపోయాను. 13 సంవత్సరాల తర్వాత నేను మళ్ళీ వెండి తెర మీద ఫస్ట్ సినిమా నాకు అవకాశం ఇచ్చింది నాని గారు. ఇది ఆయనకి తెలియదు, కానీ నాకు మాత్రమే తెలుసు. అంటే డబ్బుల కోసం అయితే నేను ఎప్పుడూ చేసేవాడిని, చాలా సినిమాలు చేసేవాడిని, చాలామంది దగ్గరికి వెళ్ళేవాడిని. నేను వెళ్ళి అడిగితే నాకు అవకాశాలు ఇచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. కానీ నేను ఈ పరిశ్రమకు వచ్చిన తర్వాత ప్రతి అవకాశం నా దగ్గరకు వచ్చింది, అది నా అదృష్టం. సో అలాగే ప్రయత్నం చేద్దాం అనుకుని సొంతగా ఒక సినిమా స్టార్ట్ చేద్దాం అనుకున్నా కూడా ప్రకృతి నాకు సహకరించలే. కానీ మళ్ళీ సినిమానే పిలిచి ఇదిగోరా ఇది నువ్వు చెయ్యాలి అని చెప్పి ఒక 40-50 స్క్రిప్ట్లు, మోర్ దాన్ 40-50 అండి, ఒక 60 స్క్రిప్ట్లు ఆఫ్టర్ ఈ వెబ్ సిరీస్, ఈ బిగ్ బాస్ నుంచి వచ్చిన తర్వాత నేను విన్నాను. అందులో నాకు మొట్టమొదటిగా బాగా నచ్చింది మంగపతి క్యారెక్టర్. That A artist అయినా కూడా ఒక గ్యాప్ వచ్చిన తర్వాత ఒక మంచి బ్యానర్లో ఒక మంచి సినిమాలో రావాలని కోరుకుంటాడు. భగవంతుడు నాకు ఆ విధంగా నానిగారి బ్యానర్లో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు నానిగారికి ఆ భగవంతుడికి ఇద్దరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఈ సినిమా విషయానికి వస్తే, ప్రపంచంలో ఏ సినిమా ఆడినా, అందులో తెలుగు సినిమా ఏది ఆడినా కూడా మీరు పాన్ ఇండియా లేదంటే Baahubali, Baahubali 1, 2, Pushpa, either Dasara are Nani గారి ఎనీ ఫిలిం బ్లాక్ బస్టర్ అని ఏ సినిమాలో అయినా కామన్గా ఉండే ఒకే పాయింట్ ఎమోషన్, ఫ్యామిలీ. ఫ్యామిలీ లేకుండా ఏ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వలేదు ఇంతవరకు కూడా. ఎక్కడా కూడా ఫ్యామిలీ ఎమోషన్ లేకుండా ఏ సినిమా కూడా రేర్గా అప్పుడప్పుడు జరుగుతూ ఉంటాయి. కానీ మీరు ఏ బ్లాక్ బస్టర్ సినిమా తీసుకున్నా ఒక ఫ్యామిలీ, ఆ ఫ్యామిలీ వెనకాల జరిగే కథ, ఆ డ్రామా మాత్రమే సినిమాని నడిపిస్తుందని బలంగా నేను చూసినంత వరకు నా అనుభవంలో నేను తెలుసుకున్నది అది. అలాగే ఈ సినిమాలో ఇండియాలో హిందూ సంప్రదాయంలో ఆడపిల్ల ఉన్న ప్రతి కుటుంబంలో కూడా మంగపతి ఉంటాడు. ఇది రియాలిటీ. సో మనందరం ఒక కాన్స్టిట్యూషన్ కట్టుబడి బతుకుతున్నాం కాబట్టి సో దానికి లోబడి ఉండాలి కాబట్టి ఈ కేసులు గట్రా ఉంటాయి కాబట్టి దాన్ని కూడా క్రాస్ చేసి దానికంటే కూడా మా ఫ్యామిలీ, మా ఫ్యామిలీలో ఉన్న ఆడపిల్ల అని అనుకుని పరిధులు దాటినటువంటి ఒక క్యారెక్టరు మంగపతి. ఈ క్యారెక్టర్ ఇప్పుడు మీకు నార్మల్గా కనిపించవచ్చు, లేదంటే నాని గారు ఎలా ఇచ్చారో నాకు తెలీదు, కానీ అది నాకు చాలా పెద్ద పేరు తీసుకురాబోతుందని బలంగా నమ్ముతున్నాను. ఈ క్యారెక్టర్లో ఈ సినిమా, నేనే కాదండి, ఈ సినిమాలో ఏ క్యారెక్టర్ లేకపోయినా కూడా సినిమా ఆడదు. అంత అద్భుతంగా డిజైన్ చేశాడు డైరెక్టర్. అలాగే దాన్ని యాక్సెప్ట్ చేసిన నాని గారు, నిజంగా నాని గారి బ్యానర్ మనస్ఫూర్తిగా నేను ఓ సూపర్ గుడ్ ఫిలిమ్స్ లాగా కొత్త డైరెక్టర్లకి చాలామందికి పిలిచి చౌదరి గారు స్క్రిప్ట్ విని ఆ డైరెక్టర్ మీద వదిలేశారు. ఇలాగే ఈ సినిమా కూడా చూశాను నేను, ఎందుకంటే నేను ప్రొడక్షన్ చేస్తాను. చూసినప్పుడు నాకు అనిపించింది, ఒక డైరెక్టర్ మీద నమ్మకంతో ఒక టీంకి అప్పచెప్పేసి అసలు ఇన్వాల్వ్ ఆయన ఎక్కడా చూడలేదు నేను నాని గారిని. సో నేను అది ఆర్బి చౌదరి గారి కాంపౌండ్లో చూశాను. ఒక డైరెక్టర్ మీద నమ్మాడు అంటే నమ్మి ఇచ్చేసిన తర్వాత ఇంకా దాంట్లో ఎటువంటి వేలు పెట్టకుండా సినిమాని అలా అలవోకగా కంప్లీట్ చేశారు ఈ సినిమా.